చల్లని చూపుల స్వామివి నీవే సద్గురుదేవా. కల్లా కపటం లేని మనసులు మావి ఓ గురుదేవా. చల్లని చూపుల స్వామివి నీవే సద్గురుదేవా. కల్లా కపటం లేని మనసులు మావి ఓ గురుదేవా. కరుణించగ మమ్ము కదలి రావయ్యా బోధానంద శ్రీ వెంకటేశ్వర. కరుణించగ మమ్ము కదలి రావయ్యా బోధానంద శ్రీ వెంకటేశ్వర. బంగారు తండ్రి మా భాగ్యము నీవే ఇలలోనా, నీ చరణము పట్టి వేడితిమి భారము నీదయ్యా. బంగారు తండ్రి మా భాగ్యము నీవే ఇలలోనా, నీ చరణము పట్టి వేడితిమి భారము నీదయ్యా. కరుణించగ మమ్ము కదలి రావయ్యా బోధానంద శ్రీ వెంకటేశ్వర. మీ శిష్యులు చేసి తిరయ్యా నీ పద సేవలు, భక్తితో నీకు ఇచ్చి తిరయ్యా మంగళహారతులు. మీ శిష్యులు చేసి తిరయ్యా మీ పద సేవలు, భక్తితో నీకు ఇచ్చి తిరయ్యా మంగళహారతులు. కరుణించగ మమ్ము కదలి రావయ్యా బోధానంద శ్రీ వెంకటేశ్వర. తూరుపు రేఖల కిరణాలే మీ మార్గములు, మంగళమయమగు చూపులే మీ నయనాలు. తూరుపు రేఖల కిరణాలే మీ మార్గములు, మంగళమయమగు చూపులే మీ నయనాలు. కరుణించగ మమ్ము కదలి రావయ్యా బోధానంద శ్రీ వెంకటేశ్వర. కరుణించగ మమ్ము కదలి రావయ్యా బోధానంద శ్రీ వెంకటేశ్వర. చల్లని చూపుల స్వామివి నీవే సద్గురుదేవా. కల్లా కపటం లేని మనసులు మావి ఓ గురుదేవా. కల్లా కపటం లేని మనసులు మావి ఓ గురుదేవా. సద్గురుదేవా ఓ గురుదేవా సద్గురుదేవా.